ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
గోవిందుల పాదయాత్ర ఇరవైవ రోజు రాత్రి నెల్లూరు జిల్లా కావలి చేరుకుంది. కావలి వాస్తవ్యులు ఉపాధ్యాయులు పొన్నపూల వెంకట మల్లికార్జునరావు, ఆయన సతీమణి ఉపాధ్యాయుని శ్రీ లక్ష్మీ దంపతులు కుటుంబ బంధుమిత్ర సమేతంగా గోవింద స్వాములకు మేళ తాళాలతో ఘనస్వాగతం పలికారు.
ఆ రాత్రి వారి నివాసంలో బస సద్ది ఏర్పాటు చేశారు. ఇరవై ఒకటవ రోజు ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు మాస్టర్ పూజా గదిలో గోవిందలు జరిపారు. ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా మాస్టర్ మల్లికార్జునరావు మాట్లాడుతూ మా గృహానికి గోవిందల రాక పరమానంద భరితమన్నారు. నా పదిహేనేళ్ల సొంతింటి కల శ్రీ వెంకటేశ్వరుని కృప వలన నిజమైందన్నారు. నా సొంత ఇంటి కల సహకారంతో తిరుమల పాదయాత్ర చేయాలని సంకల్పించుకున్నానన్నారు. నేడు ఈ గోవిందలతో కలిసి తిరుమల తిరుపతికి పాదయాత్ర చేసే అవకాశం నాకు కలిగిందని తెలిపారు. గోవిందలు దాడినాయుడు, వేగి కోటేశ్వరరావు, బీశెట్టి జగదీష్, పిల్లి సూర్యనారాయణ, మల్ల త్రినాథరావులు తమను ఆదరించిన కుటుంబానికి అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అన్ని శుభాలు అందించాలని స్వామిని కోరారు. వారి ఆతిథ్యంతోనే సద్ది తీసుకుని అక్కడి నుంచి ఇరవై ఒకటవ రోజు పాదయాత్ర మాస్టర్తో కలిసి సాగింది. ఈ కార్యక్రమంలో గోవిందలు నారాయణరావు, హేమంత్, నవీన్, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
కొండలవాడ వెంకటరమణ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. నా పేరు పొన్నపూల వెంకట మల్లికార్జునరావు. నా భార్య శ్రీలక్ష్మి, మా కుటుంబ సభ్యులు. నేను నాలుగైదు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకుంటే తిరుమల కొండకు నడిచి వస్తానని అనుకున్నాను. ఈ పోయిన గత సంవత్సరం ప్రారంభించి ఈ సంవత్సరానికి ఇల్లు కట్టుకోవడం పూర్తి చేయడం జరిగింది. కానీ ఎలా వెళ్ళాలో, ఏ విధంగా వెళ్ళాలో నాకైతే పాలుపోలేదు. భగవంతుడు దాడి నాయుడు గారి రూపంలో ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు జతపరిచి నన్ను వెంకటేశ్వర స్వామి తీసుకెళ్తున్నందుకు ఆయన పాదాలకి వే కోటి వేల వేల కోట్ల నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ గోవింద స్వాములందరూ మా ఇంటికి వచ్చి మా ఇంటిని పావనం చేసినందుకు మరింత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి అవకాశాన్ని భగవంతుడు నాకు ఇచ్చినందుకు ఆయనకి అలివేలుమంగ సమేత శ్రీనివాస శ్రీనివాసునికి మనస్ఫూర్తిగా శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
గోవిందా గోవిందా నమో వెంకటేశాయ. అనకాపల్లి నుంచి బయలుదేరిన మేము గోవింద స్వాములము. అనకాపల్లి వైజాగ్ నుండి బయలుదేరిన గోవింద స్వాములము. నా పేరు దాడినాయుడు. అయితే మేము పాదయాత్ర ప్రారంభిద్దాము అనుకున్న టైంలో వాట్సాప్ పెట్టి పది మందికి తెలియాలి, పది మందికి తెలిస్తే పది మంది స్వాములు తయారవుతారు, అది భగవంతుడికి మనం చేసే సేవ అనే భావంతో నేను వాట్సాప్ పెట్టడం, వాట్సాప్ పెట్టిన వెంటనే మల్లికార్జున గారు కావలి ఎక్కడ, అనకాపల్లి ఎక్కడ? ఆయన ఫోన్ చేసి, నాయుడు గారు నేను తిరుపతి వద్దాం అనుకుంటున్నాను, మీతోటి రావచ్చా అంటే, లేదు స్వామి మీరు రావడం కాదండి, స్వామి మనల్ని అందరినీ తీసుకెళ్తారు, మీరు అందరూ కూడా ఎంతమంది రావాలనుకుని అందరూ రావచ్చు స్వామి అని చెప్పగానే ఆయన ఎంతో సంతోషపడ్డారు. ఆయన ఫోన్ చేయగల నేను ఎంతో సంతోషపడ్డాను. స్వామి నాకు ఇంతమంది బంధువులు ఇస్తున్నావు కదా, నువ్వు నన్ను ఇంత సేవకు ఉపయోగిస్తున్నావు, ఇంతమంది బంధువులు నేను ఎక్కడెక్కడో బంధువులు తయారు చేస్తున్నావు స్వామి. అలాగే కాకినాడ నుంచి మన నారాయణ స్వామి గారు కూడా వాట్సాప్లో చూసి ఫోన్ చేస్తే, నాయుడు గారు నేను ఎన్నాళ్ళు పెట్టి తిరుపతి వెళ్దాం అనుకుంటున్నానండి, నాకు దారి తెలియదు, నేను ఎలాగెళ్ళో తెలియదు అంటే ఫోన్ చేస్తే అంటే చెప్పాను, స్వామి నేనెవరినండి తీసుకెళ్ళడానికి, స్వామి సేవకులు మనం అందరమే, అందరం కలిసి వెళ్తే ఆనందము, ఆ ఆనందంలో మనందరం కూడా మీతో పాటు నేను, నాతో పాటు మీరు అందరం కూడా స్వామి సేవలో తరించాలని కోరుకుంటూ ఈ స్వామి సేవలో అందరం కూడా వస్తున్నామండి. అయితే అనివార్య కారణం వల్ల ఒక స్వామికి కొద్ది కాలికి దెబ్బతోలి ఆ స్వామి రిటర్న్ వెళ్ళిపోయాడు. అయితే బండి దెబ్బతోలడం వల్ల ఆయన అలాగే ఆ స్వామి కోసం కొంత ఆవేదన కలత చెందాము మేము అందరం కూడా. కలత చెందిన తర్వాత ఆ స్వామి ఒక రోజు రెండు రోజులు నడిచారు. మూడో రోజు స్వామి నేను వెళ్ళలేకపోతున్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతానంటే, స్వామి మరి మీకు కాలు బాగాలేనప్పుడు తప్పదు స్వామి అని చెప్పేసి ఆయన ద్వారకా తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుని స్వామికి మాల అప్పచెప్పి ఆయన ఇంటికి చేరుకున్నారండి. అయితే ఇలాగా మాకు దారి పొడుగునా కూడా స్వామి మన ఇంటిలో చిన్నపిల్లల్ని ఎంతలా లాలిస్తామో మమ్మల్ని అంతలాగా స్వామి చూసుకుంటున్నారు. మనం కూడా మన ఇంట్లో పిల్లలు అలా చూసుకోమేమో, ఆ స్వామి మమ్మల్ని అంత నీడగా ఉండి మాకు ఎన్ని నీడై ఆశ్రయించి అన్ని విధాలా కూడా ఎక్కడ కూడా బయటను కూడా అంటే ఇలా పాదయాత్ర వెళ్ళే వాళ్ళకి కొంతమంది లోపలికి కూడా రానివ్వరు. ఎందుకంటే వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ వీళ్ళు ఎలా రాణిస్తాం అనుకుంటారు. కానీ స్వామి అలా కాదు, మాకు పూలపాను వేసి ఆయన పూలపాను మీద ఉంటూ మాకు పూలపాటు వేస్తున్నారు స్వామి. నేను జీవితాంతం కూడా ఆ స్వామి సేవలో తరించాలని మళ్ళాంటి భక్తులందరూ కూడా స్వామికి ఎంతో ఎందరో అభివృద్ధి పాత్రలు అవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
శ్రీనివాస గోవింద. ఇలాగే మన హిందూ ధర్మాన్ని ఇలాగా ప్రచారం చేస్తూ గోవిందులు మాతో పాటు మా స్నేహితులైనటువంటి పిల్లలు, కాలేజీ చదివిన కుర్రోళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు పది మందితో బయలుదేరింది, మళ్ళీ సంవత్సరం వస్తాడు కల్లా అలాగే గోవింద నామస్మరణతో వంద మందిగా బయలుదేరేటట్టుగా మన దాని నాయుడు గారు తీసుకెళ్తారని కోరుతున్నాం. గోవిందా గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సుదినం. ఎంచేతంటే మల్లికార్జునరావు గారు ఎవరో తెలియదు మనకి. ఏంటి ఆయన వాట్సాప్ చూసి మాకు ఆహ్వానించడం అన్నది సాక్షాత్ వెంకటరమణ గారు మనల్ని పంపించారు ఇక్కడికి. మన కష్టాల్ని అంటే మర్చిపోయేటట్టు మల్లికార్జునరావు గారు ఆహ్వానించడం ఇవన్నీ కూడా ఒక విచిత్రమైన విషయ విషయ విషయాలు. వెంకటరమణుడు సాక్షాత్తు చేసిన విషయాలమ్మా, ఈయనెవరో తెలియదు మాకు. అంచేత ఈరోజు చాలా సుదినం. మా పాదయాత్ర బృందం కూడా అందరం కూడా అనుకోకుండా ఒకరు ఒకరు కలిసాం. ఏంటమ్మా ఈ వాట్సాప్ చూసి మన దాడి నాయుడు గారు వాట్సాప్లో నుంచి అందరం చూసి ఒకరొకరు కలిసాం. అంతేగాని దేవుడు ఏంటంటే మన అందరినీ కలిపింది ఆయన. ఏంటమ్మా ఇదంతా కూడా ఒక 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 సినిమాలాగా జరుగుతుందమ్మా. రేపటి రేపు ఏటవుతుందని ఈరోజు మాకు తెలియదు. ఏమంటే దేవుడు ఆ సాక్షాత్ వెంకటరామమూర్తి మాత్రం చాలా మాయలు చేస్తున్నారు. అది అది చెప్పలేంది స్వామి. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైర్యాలతో మీరు క్షేమంగా ఉండాలని సదా వేడు ఏడుకొండ వేడుకుంటున్నాను.
అంటే మొదట మాట్లాడాము, కానీ మా అందరినీ కూడా ఒక మీడియా ద్వారాగా పరిచయం చేసిన వ్యక్తి మన వెల్లర్పు వెంకటరమణాజీ అన్నయ్య. ఎందుకంటే ఇలాంటి మీడియా ఉండడం వల్ల మనం పది మందికి ప్రసారం అవుతుంది. ఈ దైవ కార్యక్రమం అనేది పది మందికి తెలియాలంటే అతని శక్తి ఎంతో ఉంది, అతని శ్రమ ఎంతో ఉంది. మాతో ఉంటూ కూడా ఎన్నో ఆ కార్యక్రమాలు ఏదైనా చేయాలంటే అది ఎడిటింగ్ చేయాలన్నా ఏది చేయాలన్నా సరే ఆయన శ్రమ ఎంతో ఉంది. ఆయన్ని కూడా ఆ శ్రీనివాసుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలా మా టీం తరపున ఆయన కూడా ఎప్పుడు కూడా రావాలని నేను కోరుకుంటూ ఆ మన టీం అందరి తరపున మన ఎల్లప్రభనాచార్యకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాతో పాటు పాదయాత్ర చేస్తూ ఆయన సేవలు అందిస్తున్నారు.
ఎందుకంటే మాతో పాటు పాదయాత్ర చేస్తూ కూడా ఈ మీడియా కవరేజ్ అనేది చేయడం నిజంగా శ్రీనివాసుడే మాకు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తూ ఆయన ఆయన ఎప్పుడు కూడా ఇలాగే మాతో పాటు ప్రయాణం చేస్తూ మా పాదయాత్రను ఇలా పది మందికి చూపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.